హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ భీమరాజ్ Pinapaka Formar. ఇప్పుడు మన ఛానల్లో Kubota హార్వెస్టర్ కింగ్ రెండు వేల పంతొమ్మిది బండి మూడున్నర లక్షకైతే ఓనర్ గారు అమ్ముతానన్నారు. మీరు బండి దగ్గరికి వెళ్ళి ట్రైల్ వేసుకొని బండి రేట్ అయితే ఫిక్స్ అయితే కాదు, మాట్లాడుకోవచ్చు అండి. ఇది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలంలో ఉంది బండి. బండి ఓనర్ నెంబరు డిస్క్రిప్షన్లో ఇస్తాను. దయచేసి నైట్ మాత్రం ఫోన్ చేయకండి. ఉదయం ఏడు నుంచి సాయంత్రం ఏడు గంటల లోపు వరకు ఫోన్ చేసి మాట్లాడండి. టైంపాస్ కాల్ మాత్రం చేయమాకండి. బండి అయితే ఖచ్చితంగా ఓనర్ గారు అయితే అమ్ముతారు. బండి ట్రైల్ వేసినాక బండి బజానిచ్చి తీసుకోవచ్చు. ఆన్లైన్ పేమెంట్లు మాత్రం చేయకండి. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి ఎన్నో వీడియోలు వస్తూ ఉంటాయి ఇక ముందు నుంచి. ఓకే ఫ్రెండ్స్, జై జవాన్, జై కిసాన్, జై తెలంగాణ.
Garlic Island.